మాది చిన్న గ్రామ పంచాయతీ. ప్రజలందరి సహకారంతోనే అభివృద్ధి చేశా. ప్రజలు కోరి నన్ను సర్పంచ్గా నిలబెట్టుకున్నారు. వారి సహకారంతోనే నేను సర్పంచ్నైనానంటూ దుగ్గాపూర్ మాజీ సర్పంచ్ పాషా ఈ విధంగా సంతోషం వ్యక్తం చేశారు.
దుగ్గాపూర్ సర్పంచ్ పాషా వద్ద ఉన్నాం. తను చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఆ దుగ్గాపూర్ గ్రామంలో ఏముండే ఏం లేకుండే, తను వచ్చినాక గ్రామం ఏం అభివృద్ధి అయిందో తనని అడిగి తెలుసుకుందాం. పాషా నమస్తే.
నమస్కారం అండి.
దుగ్గాపూర్ గ్రామంలో సర్పంచ్ చేసిన జనరలా BC?
General
General B C, general B C కింద దుగ్గాపూర్ సర్పంచ్గా పాషా చేయడం సంతోషమే. అయితే పాషా, నీ వచ్చిన తర్వాత గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినావు? సర్పంచ్గా నీకేమనిపించింది ఈ ఐదేళ్ల కాలంలో?
నాకు సర్పంచ్గా అయితే నా సంతోషం అనేది మంచిగా చేసుకున్నా, జనాలు కూడా నాకు సంతోషంగా అందరూ సహకారం ఇచ్చారు. కాకపోతే సీసీ రోడ్లు వేసుకున్నా. సీసీ రోడ్లు అంటే మన ఊర్లో ఏం
అంటే మీరు వచ్చినాక సర్పంచ్కి అందరు సహకరించారు ఊర్లో?
సహకరించారు సార్, అందరు సహకరించారు.
అందరు అన్ని పార్టీలు కూడా సహకరించినాయి.
అన్ని అన్ని పార్టీ నేను ఎనిమిది ఎనిమిది మంది
మీరు సర్పంచ్ ఉన్నారు. ఎంతమంది వార్డు మెంబర్లు అక్కడ? ఎనిమిది మంది.
మాది కొత్త పంచాయతీ, మొదటి సర్పంచ్ నేనే. గ్రామంలో అంతకుముందు ఏమీ అభివృద్ధి జరగలేదు. నేను వచ్చిన తర్వాత సీసీ రోడ్ల నిర్మాణం, మురుగు కాలువ నిర్మాణం, పంచాయతీ భవన నిర్మాణం చేశానని పాషా ఈ సందర్భంగా తెలిపారు.
ఎనిమిది మంది. గ్రామ పంచాయతీ భవనం ఉందా ఊర్లో?
లేదు సార్, కొత్త గ్రామ పంచాయతీ.
కొత్త గ్రామ పంచాయతీ అంటే ఈసారి కొత్త గ్రామ పంచాయతీ అది.
ఈసారి కొత్త గ్రామం ఇప్పుడు
కొత్త ఫస్ట్ సర్పంచ్ మీరే,
ఫస్ట్ సర్పంచ్ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా కట్టడం కడుతున్నాం ఆల్రెడీ. చెట్టు వల్ల ఏంది ఆఫీస్ కూడా అయిపోయింది.
శాంక్షన్ అయింది ఆ ఊర్లో. Okay okay okay. గ్రామంలో ఐదేళ్ల పాలనలో ఏమైనా అభివృద్ధి చేసారా మీరు?
అభివృద్ధి అంటే సీసీ రోడ్లు వేసుకున్నా, అంత అంతకుముందు ఏం సీసీ రోడ్లే లేకుండా అన్ని సీసీ రోడ్లు వేసినాం.
అంతకుముందు ఏం లేకుండే ఆ ఊర్లో? ఓకే.
గల్లీ గల్లీకి సీసీ రోడ్లు వేసినాం. మోరీలు కూడా కట్టడం జరిగింది. సైడ్ డ్రైన్స్ ఒక్క సైడ్ డ్రైన్స్ కట్టడానికి మళ్ళీ నెక్స్ట్ సర్పంచ్ వస్తే సైడ్ డ్రైన్స్ కట్టడానికి జాగా లేదంట.
అంటే వచ్చే సర్పంచ్కి ఏం లేకుండా అభివృద్ధి చేసిరా ఊర్లో?
లేదు, అభివృద్ధి అయిపోయింది.
ఎన్ని లక్షల అభివృద్ధి జరిగింది సీసీ రోడ్లది?
సీసీ రోడ్లది సీసీ రోడ్లు అరవై డెబ్బై లక్షలు ఒకటి
ఒక సీసీ రోడ్లది మాత్రమే డెబ్బై లక్షల వరకు మీరు వచ్చినాక అక్కడ చేశారు ఆ ఊర్లో.
సీసీ రోడ్లు,
మీరే చేసారా లేకపోతే కాంట్రాక్ట్?
కాంట్రాక్ట్.
ఓకే. అంటే ఇప్పుడు అన్ని గల్లీలలో కూడా సీసీ రోడ్లు ఉన్నాయి దుగ్గాపూర్లో, అది మీ ఆధ్వర్యంలోనే జరిగింది న్యూ సర్పంచ్ అయినా.
నా ఆధ్వర్యం జరిగింది. ఈ హనుమాన్ టెంపుల్ కాడ చుట్టుముట్టు ఐదు మొత్తం అది వేసుకున్నా. మా మసీదు కదా, పీర్ల మసీదు ఆడ ఆడుకుని ఆడ కూడా చుట్టుముట్టు వేసేసినాం. మళ్ళీ ఎక్కడ కూడా ఏది కాకుండా అంటే మనం పన్నెండు ఫీట్ల రోడ్ వేసాం కదా, పన్నెండు ఫీట్లు కాకుండా ఇక్కడ ఇక్కడ పదిహేను ఫీట్లు ఉన్నా, ఇరవై ఫీట్లు ఉన్నా, ముప్పై ఫీట్లు ఆని చేసినాం.
ఓకే. అవు ఓకే. Side drainage side drains కూడా అయినాయి అంటే మోరీలు ఏమన్నా అంటే అంతకుముందు ఉండేనా మోరీలు?
సైడర్స్ మొత్తం అయిపోయింది, మోరీలు మొత్తం అయిపోయింది. మోరీలు ఉండే కానీ తక్కువ ఉండండి, ఇప్పుడు మొత్తం కట్టేసాం,
ఓకే. మొత్తం మోరీల పని కూడా అయిపోయింది.
మొత్తం అయిపోయింది,
అంటే ఇప్పుడు ఎక్కడ నీళ్ళు అక్కడ కూడా పోతాయి, ఊళ్ళో ఏమి ఉండవు, ఇక రోడ్ల మీదకి ఏం రావు, నీట్గా అభివృద్ధి జరిగింది.
వెళ్ళిపోతుంది. ఉండవు ఉండవు రావు రావు, నీట్గా అయిపోయింది.
ఓకే, దానికి అందరూ సహకరించారు.
అందరు సహకరించారు, అందరూ కూడా సహాయపడ్డారు.
దాదాపుగా కోటి రూపాయల నిధులతో గ్రామ అభివృద్ధి జరిగింది. మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి ఇచ్చిన నిధులతో కూడా అభివృద్ధి చేశా. రోడ్డుకు ఇరువైపులా చెట్లు పెట్టించా. గ్రామ పంచాయతీ భవనం నిర్మాణ దశలో ఉంది. అందరి సహకారంతో పనులు పూర్తి చేశా.
నా వెనకాల ఉన్నాను.
మొత్తం గ్రామానికి మీరు వచ్చినాక ఎన్ని నిధులు వచ్చినాయి అనుకుంటున్నారు?
నిధులు అంటే ఇప్పుడు సీసీ రోడ్ సీసీ రోడ్లు, మళ్ళీ సైడ్ రోడ్స్కు, మళ్ళీ గ్రామ పంచాయతీ బిల్డింగ్కు అన్ని కలిపి డెబ్బై ఇరవై ఇరవై రెండు కోటి పైన వచ్చింది సార్.
అన్ని రకాలుగా కోటి పైననే గ్రామ పంచాయతీకి నిధులు వచ్చినాయి, అభివృద్ధి జరిగింది.
గ్రామ పంచాయతీ నుంచి కూడా కొన్ని చేసినాము.
ఓకే.
మళ్ళీనేమో స్టేషన్ పాటు కూడా మన రోహిత్ రెడ్డి అన్నారు కదా ఎమ్మెల్యే సార్, ఆయన యాభై లక్షలు మాజీ ఎమ్మెల్యే యాభై లక్షలు వర్క్ ఇచ్చిందే, అది కూడా మొత్తం అయిపోయింది
స్పెషల్ ఫండ్స్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి ఇచ్చిన నిధులతో కూడా వర్క్ జరిగిందా?
అయిపోయింది ఆయన
ఐదేళ్లల్లా నీకు ఏదైనా బలమైన సమస్య వచ్చిందా? ఐదేళ్ల సర్పంచ్ పదవి కాలంలో నీకు ఏదైనా బాధ కలిగించే సమస్య కానీ, బలమైన సమస్య కానీ, ఇది బాధ అనిపించిందిరా అనే సమస్య మన ఎదురైందా?
బాధ లేదు సార్, కూడా బలం అంటే నాకు బలం సార్.
అంటే ఎదుర్కోలేని సమస్య ఏమన్నా వచ్చిందా?
ఏం లేదు అందరు నాకు సహకారం ఉన్నారు. ఊర్లో నాకు అందరూ కూడా మంచిగా ఉన్నారు కదా నాతోటి, వాళ్ళే బలవంతంగా నాకు గెలిపించుకున్నారు.
ఓకే, వాళ్ళ ఇష్టంతోనే నేను నిలబెట్టు.
వాళ్ళ ఇష్టంతో నాకు నిలబెట్టుకున్నాను. ఇప్పుడు నాకు వద్దే వద్దని అంటే ఆయన ఆయన కూడా నాకు బలవంతంగా ఊర్లో తీసుకుపోయి వెళ్ళి నాకు బలవంతంగా నిలబెట్టుకుని వాళ్ళకి నాకు ఇద్దరు సపోర్ట్లో పడ్డారు. ఒక ఆయనకు రెండు ఓట్లు పడ్డాయి, ఒక ఆయనకు పదిహేడు ఓట్లు పడ్డాయి. మిగతా ఓట్లు నాకే పడ్డాయి.
అది కామన్, ఓటమి గెలుపు అనేది కామన్. ఒకరు గెలుస్తారు ఒకరు ఓడతారు అనేది అది కామన్.
ఓడతారు
కానీ ఓకే, ఏం సమస్య అయితే రాలే, దు బాధ కలిగించింది ఏం రాలే, సంతోషం కలిగించింది ఏమన్నా ఉందా?
ఏం రాలేదు, అంత మంచి ఏం సంతోషం, సంతోషమే అంత నాకు.
అంతే. సర్పంచ్ పదవి కాలం అంతా కూడా నీకు సర్పంచ్ ఈ ఐదేళ్ల కాలంలో.
నా ఊర్లో మాత్రం సంతోషం, అందరు సంతోష సంతోషకరంగా ఐదేళ్ల కాలంలో నాకు ఎవరు తిట్టడము అది ఇది ఏం లేదు, నాతో పాటే పోయింది అందరూ కూడా.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు ముందుకేమైతే తెలియదు కానీ నా నేను ఉన్నంత వరకు అయితే మాత్రం ఎవరు కూడా నాకు సహా అందరూ కూడా సహకారం చేశారు.
నీవు సర్పంచ్ అయినాక ఆ ఊర్లో ఏమన్నా నేను గివి చేయలేకపోయినా, గివి ఉండే గివి చేయలేకపోయినా గివి చేసిన అనేది ఏమన్నా ఉందా? ఇంకా మిగిలి ఉన్నాయా నువ్వు చేయలేనివి ఏమన్నా?
ఇప్పుడు నా నేను నాకున్నంత వరకు ఏం చేస్తారు కదా.
ఏది ఏమైనా మొత్తం మీద నూతన పంచాయతీకి మొదటి సర్పంచ్గా కావడం చాలా సంతోషం అనిపించింది నాకు. సాధ్యమైనంతలో గ్రామ ప్రజల సహకారంతో దుగ్గపూర్ను అభివృద్ధి చేశా. అభివృద్ధికి సహకరించిన మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డికి, అధికారులకు, గ్రామ ప్రజలకు ఎప్పటికీ రుణపడి ఉంటానని దుగ్గపూర్ మాజీ సర్పంచ్ పాష ఈ సందర్భంగా పేర్కొన్నారు.